హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 35వ వార్డులో రామిరెడ్డి టిడిపి సీనియర్ నాయకులు, కార్పొరేటర్ అభ్యర్థి, వార్డు ప్రెసిడెంట్గా ఉన్న ఈరోజు భరత్ నామినేషన్ సందర్భంగా 35వ వార్డు నుంచి టిడిపి నాయకుల్ని, అదేవిధంగా జనసేన కార్యకర్తలను అందరినీ కూడా కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీగా రావడం జరిగింది. ఆయన సపోర్ట్గా భరత్ అత్యధిక మెజార్టీతో గెలుస్తారంటూ ఆయన మీడియాతో మాట్లాడారు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై బాబు. నారా లోకేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై పవన్, జై పవన్.
తెలుగుదేశం పార్టీల ఐక్యత, ఐక్యత, జనసేన నాయకత్వం, నాయకత్వం, బీజేపీ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జిందాబాద్.
35వ వార్డు పోటీ చేసిన కార్పొరేటర్, వార్డు అధ్యక్షులు, 35వ వార్డు బొత్స రామిరెడ్డి. తెలుగుదేశం పార్టీ పరంగా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి పార్టీ పరంగా బాలకృష్ణ అల్లు గారు, ఎంవీఎస్ మూర్తి గారి మనవడు, భరతబాబు గారు ఎంపీగా ఈవేళ నామినేషన్ వేసినందుకు ఈ మొత్తం 7 కాన్స్టిట్యూన్సీలు కూడా ఇది ఒక వేతర్లాగా గెలిపే ఇదే మొదటిసారి గెలుపు ఊరేగింపాలనుకుని ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా జనాలు తరలించారు.
భారీగా ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్కి బయలుదేరడం జరుగుతుంది. భరత్కి మద్దతుగా టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన సంబంధించిన నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఎంపీకి, ఎమ్మెల్యేకి అత్యధిక మెజార్టీని ఓట్లేసి గెలిపిస్తామంటూ వాళ్ళ మాటల్లోనే చెప్పడం జరుగుతుంది.
మా వార్డు అయితే 35వ వార్డు 120 బైకులు, 135 బైకులు పెట్టాం, 120 ఆటోలు పెట్టాం, 1253 మంది జనాలు పెట్టాం. అంటే ఇప్పుడు అసలు వాతావరణం ఏంటంటే భరత్ గారిది పోయినసారి 3250తో పోయాము.
మరెన్నో విషయాలు మీడియాతో బొడ్డుపల్లి సూర్యనారాయణ ఆయన మాటల్లోనే.
ఆ ఏడీ నచ్చనారాయణ గారు ఉండబెట్టి ఈ దఫా మట్టుగా 2 లక్షల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అత్యంత మెజార్టీతో భరత్ గారు గెలుస్తారని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు ఓటేస్తాం, ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేస్తాం, ఉమ్మడి పార్టీ అభ్యర్థులంతా ఎప్పుడు గెలుస్తామని ప్రతి ఒక్కరు కూడా అనుకూలంగా ఎదురు చూస్తున్నారు. మీరు నిత్యంగా డోర్ టు డోర్ క్యాన్వసింగ్ కానీ పాదయాత్రలు కానీ చేస్తుంటే బాబు తొందరగా ఎలక్షన్ రానని మీ ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తాం, ఈ రాక్షస పరిపాలన ఉండలేమండి, ప్రజా పరిపాలన కాదు, ఈ రాష్ట్రం వేసిన రాక్షసుడు, ఆ రాక్షస విధానంలో ఈ రాష్ట్రంలో మేము ఉండడం చాలా కష్టం, చాలా బాధలుగా ఉన్నామని మానసికంగా చాలా ఇబ్బందులు పడతానని ప్రజలంతా బాధపడే పరిస్థితి. మంచి మెజార్టీతో ఈ కాన్స్టిట్యూన్సీ ఉంచికృష్ణ యాదవ్ కానీ అలాగే భరతబాబు గారు కానీ మంచి మెజార్టీ ఎంపీతో గెలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా వరకు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే లాస్ట్ టైం ఫ్యాన్ చెప్పండి. అంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు మేము ప్రచారం చేస్తూ కూడా చెప్పాం, 34 నియోజకవర్గాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ పోటీలో ఇది సెమీఫైనల్స్, ఈ సెమీఫైనల్స్లో మీరు ఎట్లాంటి తీర్పు ఇస్తారో అది ప్రజల తీర్పు అని అందరికీ చెప్పాం. మీ అందరూ ఆ ఫలితం కూడా చూశారు. నెల రోజులు అనగా చిరంజీవి గారికి టికెట్ ఇచ్చాం. అప్పటికి అసలు రాజకీయంతో పరిచయం లేదు. ఆయన 34 నియోజకవర్గాలు కలిసి మా కార్యకర్తలు కలవడమే 20 రోజులు అయిపోయింది. యాక్చువల్గా ప్రచారం చేసింది 10 రోజులు కూడా కాదు, కానీ 16-17% లీడ్తో గెలిచారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారో అందరూ ఒకసారి గమనించాలి. మొన్న 3 పార్టీలు వేరేగా పోటీ చేయడం వల్ల వాస్తవంగా త్రిముఖ పోటీ ఎంపీస్కి క్రాస్ ఓటింగ్ అయ్యి నేను 4 ఓట్లతో ఓడిపోవడం సహజ కరెక్టే. కానీ ఈసారి బీజేపీ జనసేన కూడా మేము కలుసున్నాము. అంతేకాకుండా అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఛాన్స్ ఇద్దామని వైసీపీ చేస్తుంటారు. మరి ఇప్పుడు ఆ ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఎంత తప్పు చేశారో చాలా మంది గమనించారు. కాబట్టి ఆ తప్పు రెండోసారి చేయరని చాలా మంది మాకే వచ్చి చెప్తున్నారు. అయితే మేము రిలాక్స్ అవ్వకూడదు, తప్పకుండా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు వాళ్ళ చేతిలో పెట్టుకుని వాళ్ళు చెప్పింది చేసినట్టు చాలా అన్యాయంగా చాలా ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాలు అనలేను కానీ చాలా ప్రాంతాల్లో అట్లా చేస్తున్నారు. సో మేము రిలాక్స్ అయితే మాత్రం వాళ్ళు దొంగచాటుగా ఓట్లు చేసి సిన్సియర్గా చేసేసి ఎట్లా గెలవాలి, డబ్బులతో జనాలు ఎట్లా కొనేయాలనేది ఆలోచనలో ఉన్నారు. మేము అందరం తప్పకుండా కృషి చేస్తాము. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఓటర్స్ అందరినీ దయచేసి మీరు ఎవరు రిలాక్స్ అవ్వద్దు. ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంది కదా అని ఈ కూటమి గెలిచిపోద్దని రిలాక్స్ అవుతే మాత్రం దెబ్బతింటాం. అందరూ పెద్ద సంఖ్యలో బయటకు వచ్చి ఓటు చేయమని కోరుతున్నాను. ఫస్ట్ మన బాధ్యత ఒక సిటిజన్ గా ఓటు వేయడం. విశాఖపట్నంలో ఓటింగ్ పర్సెంట్